దక్షిణ కోస్తా, ఉత్తర తమిళనాడు తీరాలను ఆనుకొని పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బుధవారం బలపడింది. ఇది పశ్చిమ నైరుతి దిశగా కదులుతూ వచ్చే ఇరవై నాలుగు గంటల్లో క్రమంగా బలహీనపడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం పేర్కొంది. మరోవైపు ఉత్తర భారతం మీదుగా వెళ్తున్న పశ్చిమ ద్రోణి అల్పపీడనాన్ని, తేమను తన వైపు లాగడానికి ప్రయత్నిస్తోందని వివరించింది. దీనికి అనుబంధంగా నైరుతి బంగాళాఖాతంలో సముద్ర మట్టానికి నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో రాబోయే మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని ఐఎండీ పేర్కొంది. డిసెంబర్ ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ
ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం ద్వారా ఎటువంటి హామీ లేకుండా మూడు లక్షల వరకు లోన్ పొందొచ్చు. అది ఎలాగో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వరకు దక్షిణ కోస్తా జిల్లాల్లో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని చెప్పారు. పొట్టి శ్రీరాములు నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. వర్షాల నేపథ్యంలో మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరించింది. అల్పపీడన ప్రభావంతో చలి తీవ్రత పెరుగుతుందని పేర్కొంది. కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీల వరకు తగ్గే అవకాశం ఉందని వెల్లడించింది. అల్పపీడనం నేపథ్యంలో రాష్ట్రంలోని అన్ని పోర్టుల్లో మూడో నంబర్ ప్రమాద హెచ్చరికలు కొనసాగుతున్నాయి. శుక్రవారం వరకు ఇదే పరిస్థితి ఉంటుందని, శనివారం తర్వాత వర్షాలు తగ్గుముఖం పడతాయని తెలిపింది. ఇక మంగళవారం అల్లూరి సీతారామరాజు, విజయనగరం, కృష్ణా, బాపట్ల, ఏలూరు, తూర్పుగోదావరి, విశాఖపట్నం తదితర జిల్లాల్లో చలిగాలులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిశాయి. తీర ప్రాంత జిల్లాల్లో ఆకాశం మేఘావృతమై కనిపించింది. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లోనూ ఉష్ణోగ్రతలు భారీగా తగ్గాయి. కళింగపట్నం, విశాఖపట్నం, తుని, కాకినాడ, మచిలీపట్నం, నందిగామ, గన్నవరం, బాపట్ల, ఒంగోలు, కావలి, నెల్లూరు, తిరుపతి వంటి తదితర ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు మూడు నుంచి ఏడు డిగ్రీల మేర తగ్గాయి. బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం కారణంగా సముద్రం అల్లకల్లోలంగా మారింది. తీరంలో అలలు ఐదు మీటర్ల ఎత్తు వరకు ఎగసిపడుతున్నాయి.